ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడికి తండ్రి, సమాధానాధిపతైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమను గనక మనం గమనించినట్లయితే తల్లి ప్రేమ కన్నా మించినటువంటి ప్రేమ లేదు. తన కుమారుడు ఎంత దుష్టత్వపు స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఎంత చెడిపోయి ఉన్నప్పటికీ కూడా తల్లి తన యొక్క కుమారుణ్ణి ద్వేషించదు. కానీ ఎప్పటికైనా మారతాడు అనేటువంటి ఆలోచన కలిగినటువంటిదిగా తన యొక్క ప్రేమను ఎడతెగక చూపిస్తూనే ఉంటుంది ప్రేమ. అలాగే యేసుక్రీస్తు ప్రభువు కూడా తల్లి ఏ విధంగా అయితే ఆదరిస్తుందో, ఓదారుస్తుందో, లాలిస్తుందో, అలాగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా నేను ఓదారుస్తాను అని అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క స్వరక్తమును ఇచ్చి పాపి అయినటువంటి మానవుణ్ణి తను కొనుక్కున్నాడు. కాబట్టే తల్లి తండ్రి విడిచినా నేను నిన్ను వెన్నడు కూడా విడువను, ఎడబాయనని వాగ్దానం చేసి తల్లి ఏ విధంగా అయితే ఎంత దుష్టత్వంలో తన కుమారుడు ఉన్నప్పటికీ కూడా, ఎంత అసహ్యకరమైనటువంటి స్థితిలో తన కుమారుడు ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా అయితే ప్రేమిస్తుందో అలాగా ప్రభు కూడా మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రియులారా, యోసేపు యొక్క జీవితాన్ని కనుక మనం గమనించినప్పుడు తల్లిని కోల్పోయినటువంటి స్థితిలో ఉంటున్నాడు. తండ్రి అన్నదమ్ములు మాత్రమే ఉంటున్నారు ప్రియులారా. అటువంటి స్థితిలో దేవుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప ప్రణాళికను వారికి తెలియపరచగా తన అన్నలు అతని పట్ల ద్వేషాన్ని చూపించినట్లుగా మనం గమనించవచ్చు. ఎంతగా ద్వేషాన్ని చూపించారంటే చివరికి చంపివేద్దాము అనేటువంటి స్థితిలో అతని పట్ల తన యొక్క అన్నదమ్ములు ద్వేషాన్ని చూపించారు. అయితే దేవుని యొక్క ప్రణాళిక వ్యర్థము కాదు ప్రియులారా. తల్లి లేనప్పటికీ కూడా, తండ్రి వృద్ధాప్యపు స్థితిలో ఉన్నప్పటికీ కూడా తన అన్నలు చేస్తున్నటువంటి కార్యాన్ని బట్టి అతడు ఎంతగానో దుఃఖించినప్పటికీ కూడా దేవుడు తను చేసినటువంటి వాగ్దానం ఏదైతే ఉన్నదో, నేను తల్లి ఏ విధంగా అయితే కుమారులని ఆదరిస్తానన్నాడో అలాగా యోసేపును ఆదరించినట్లుగా మనం గమనించవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో యోసేపు ఉన్నప్పటికీ కూడా, ఐగుప్తుకి బానిసలుగా అమ్మివేయబడినప్పటికీ కూడా ఆ బానిస బ్రతుకు బ్రతుకుతూనే దేవుని పట్ల అచంచలమైనటువంటి నమ్మకము కలిగి ఉన్నాడు. కాబట్టే ఆ బానిస బ్రతుకులోనే ప్రభు అతన్ని ఆదరించాడు. అయ్యో నాకేంటి ఈ స్థితి, నేను బానిస బ్రతుకు బ్రతకటం ఏంటి అనేది ఆలోచించలా. ఆ తర్వాత శోధనను బట్టి అతడు చెరసాల్లో ఉన్నప్పటికీ కూడా దేవుడు అతనిని ఆదరించాడే కానీ ఆ చెరసాలను బట్టి అతనిని కృంగతీయలేదు ప్రియులరా. ఆ చెరసాల శిక్షనే ఒక ఆయుధముగా మలుచుకొని యోసేపు ఇంకా ఎదగడానికి దేవుడు కృప చూపించాడు ప్రియులారా. కాబట్టి యోసేపు ఎంత క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా, మరణాపాయ స్థితికి వెళ్ళినప్పటికీ అయినప్పటికీ, చెరసాల్లో హీనమైనటువంటి స్థితి బ్రతికినప్పటికీ కూడా దేవుడు తాను చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి యోసేపును విడిచిపెట్టలేదు. కానీ తల్లి ఏ విధంగా అయితే లాలిస్తుందో, ఆదరిస్తుందో, ఓదార్స్తుందో అలాగ దేవుడు యోసేపుని ఆదరించినట్లుగా మనం గమనించవచ్చు. ఆదరించడమే కాదు కానీ తద్వారా ఆయన ఒక ఉన్నతమైనటువంటి స్థితి, ప్రధానమంత్రి హోదాలోకి వెళ్ళడానికి ప్రభు కృప చూపించాడు ప్రియులారా. కాబట్టి ఈ లోకంలో నీవు ద్వేషించబడుతున్నావేమో, నీవు హేళన చేయబడుతున్నావేమో, నీవు అవమానపరచబడిపోతున్నావేమో, అయితే నిన్ను ఆదరించేటువంటి దేవుడు ఉన్నాడనేటువంటి సత్యాన్ని మర్చిపోవద్దని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు పిల్లలు. ఇదిగో అందరూ నిన్ను త్రోసివేయొచ్చేమో, అందరూ నిన్ను తృణీకరించవచ్చేమో, కానీ నీవు నా యందు భయభక్తులు కలిగి ఉంటే నేను నిన్ను ఆదరిస్తాను, ఓదార్స్తాను, ధైర్యపరిచి వారి ఎదుటే నిన్ను నిలబెడతాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అన్నలు అంతగా అతనిని ద్వేషించిన దేవుడు విడిచిపెట్టలేదు, అందువల్లే అతడు ప్రధానమంత్రి అయ్యాడు. అంతేకాదు కానీ యోసేపుని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచినప్పుడు తనను వేడుకునేలా ప్రభువు కృప చూపించినట్లు మనం గమనించవచ్చు. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీవేమాత్రం కూడా చింతించవలదు, ఏమాత్రం కూడా భయపడాల్సినటువంటి అవసరత లేదు. ఎందుకంటే నీ తల్లి విడిచినా తండ్రి విడిచినా నేను నిన్ను విడువను, నిన్ను ఆదరిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆయన వైపు చూద్దాం, బలాన్ని పొందుకుందాం. యోసేపు వద్దకు ఏ విధంగా అయితే అన్నలు వచ్చి వేడుకున్నారో అలాగ నిన్ను తృణీకరించేటువంటి వారు వేడుకునేలా ప్రభు కృప చూపించిన గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీ ప్రేమ చాలా గొప్పది నాయన. ఎవరు తృణీకరించినా నేను తృణీకరించను, నేను నిన్ను ఆదరిస్తానన్నావు ప్రభు. ఎంత ఘోర పాపినైనా హక్కున చేర్చుకొని వారి పాపములు కడిగివేయడానికి లోకానికి వచ్చారు ప్రభు. ఆ సత్యాన్ని మేము గుర్తెరిగినైనా ఇదిగోనైనా ఎవరు మమ్మల్ని ద్వేషించినా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనేటువంటి ధైర్యం కలిగి ఈ యొక్క జీవితంలో కొనసాగే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని, ఏమాత్రం నిరుత్సాహం లేకుండా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.